Srividya యొక్క ప్రకాశం, Srividya's radiance. Srividya ఒక చిన్న గ్రామంలో పుట్టింది. ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. తన కళ్లల్లో కొత్త విషయాలు నేర్చుకోవాలనే కాంతి మెరిసేది. ఆమె ఆనందం చుట్టూ ఉన్న ప్రపంచమంతా ప్రతిబింబించేది. అందరి పిల్లల్లాగే శ్రీవిద్య ఆటలాడేది. కాని తన ఆటల్లో ఎప్పుడూ ఒక ప్రశ్న ఉండేది. ఆ ఆకాశం ఎందుకంత నీలంగా ఉంది? ఆ పువ్వుకు ఆ రంగు ఎందుకొచ్చింది? తన నానమ్మ జానకమ్మ శ్రీవిద్యకు మొదటి గురువు. ఆమె చెప్పే కథలు, పాటలు, ప్రకృతి రహస్యాలు శ్రీవిద్యకు కొత్త లోకాన్ని పరిచయం చేశాయి. అవి జ్ఞానపు మొదటి మెట్లు. రాత్రిపూట నానమ్మ నక్షత్రాల గురించి చెప్పేది. ఆకాశంలో ప్రతి నక్షత్రం ఒక కథ, ఒక లెక్క అని. శ్రీవిద్య ఆకాశాన్ని ఒక పెద్ద, అంతులేని పుస్తకంగా చూసేది. పొద్దున్నే ఆమె నది దగ్గరకు వెళ్లేది. నీటిలో తేలియాడే ఆకుల నమూనాలను చూసి వాటి లెక్కలను, ప్రవాహపు వేగాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసేది. తన గ్రామంలో బడి లేదు. కాని శ్రీవిద్య పుస్తకాల కోసం తపించేది. పక్క గ్రామంలోని పాత గ్రంథాలయాన్ని వెదికేందుకు ప్రతివారం నడిచి వెళ్లేది. పెద్దయ్యాక శ్రీవిద్య చదువు పూర్తి చేసి తిరిగి తన గ్రామానికి వచ్చింది. ఆమె మనస్సులో ఒకే ఆలోచన: నేను నేర్చుకున్న జ్ఞానాన్ని నావారితో పంచుకోవాలి. ఇక్కడి నుంచే వెలుగు మొదలవ్వాలి. మొదట్లో ఎవరికీ నమ్మకం లేదు. ఎందుకు ఈ చదువు? మాకు మా పొలం పనులు ముఖ్యం అన్నారు. కాని శ్రీవిద్య ఓర్పుగా, ప్రేమతో కథలు చెప్పడం మొదలుపెట్టింది. ఆ కథల్లో నక్షత్రాల రహస్యాలు, నీటి ప్రవాహపు లెక్కలు, పువ్వుల రంగుల వెనుక ఉన్న విజ్ఞానం ఉండేది. మెల్లగా ఇద్దరు పెద్దవాళ్లు కూడా ఆమె చెప్పే విషయాలు ఆసక్తిగా వినడం మొదలుపెట్టారు. శ్రీవిద్య తన జ్ఞానాన్ని పంచుకుంది. ఆమె విద్య కేవలం పుస్తకాల్లోనే కాదు, జీవితంలో, ప్రకృతిలో పంచుకోవడంలో ఉందని నిరూపించింది. ఆమె వెలుగుతో ఆ గ్రామానికి కొత్త జీవితాన్ని ఇచ్చింది.